20 years of excellence. Sun International Institute of Tourism and Management.
చేశారు. జైలు నుంచి నేను బయటకు వచ్చినప్పుడు సుమలత వాళ్ళ ఫ్యామిలీ, వాళ్ళ మదర్ సిస్టర్ వచ్చి నన్ను జైలు దగ్గర రిసీవ్ చేశారు. మా ఇంటికి వచ్చాను. ఇంట్లో సుమలత గారు ఆవిడ మదర్ వచ్చి నన్ను కలిసి వెళ్ళారు. Next day morning Mohan Babu గారు వచ్చారు. ఒక దండ. అందుకే నాకు మోహన్ బాబు గారు అంటే అందరూ ఆయన కోపిస్టు అది ఇది అని చెప్పి ఏం చెప్పినా అంటే ఆయన character okay, But ఆ ఒక్క విషయానికి నేను ఆయన్ని పాదాభివందనాలు చేస్తున్నాను.
అవును. ఆయన golden heart.
గేట్ దగ్గర వచ్చి నుంచున్నాడు. నేను ఎవరిని కలవడానికి ఇష్టం లేదని మా అమ్మగారు చెప్పారు, లేదు మోహన్ బాబు వచ్చున్నారు లోపల పిలువ అంటే సరే గేట్ తీయని వచ్చి నాకు పూలదండ వేసి షిరిడి సాయిబాబా ఆశీర్వాదాలతో మళ్ళీ నువ్వు సినిమా ఇండస్ట్రీలో రావాలి సుమన్, మళ్ళీ నువ్వు వస్తావు, బాబా బ్లెస్సింగ్స్ ఉంది, డెఫినెట్గా నువ్వు వస్తావు, నువ్వు ఏం భయపడొద్దు, నీ సీట్ నీకే వస్తుంది చెప్పి అంటే ఒక ధైర్యం చెప్పేసి పాపం వెళ్ళాడు. ఎందుకు రావాలి ఆ మనిషి, బట్ వచ్చారు పాపం ఆయన వచ్చారు. సో అందుకే నాకు ఆయన నా గురించి తిట్టినా తిట్టకపోయినా ఏం చేసినా అంటే మనిషి అనే క్యారెక్టర్ అలాంటి క్యారెక్టర్ అది, కొంచెం ఓపెన్గా మాట్లాడతాడు, రఫ్ అండ్ టఫ్గా మాట్లాడతాడు. ఆ ఒక్క విషయానికి నేను I appreciate, నాకు I never forget that.
హ్మ్.
అట్లా కొందరు సినిమా ఇండస్ట్రీలో చెప్పారు ఓపెన్గా వచ్చిన వాళ్ళు, ఫోన్ చేయడం అవన్నీ చాలామంది చేశారు. ఓపెన్గా వచ్చిందంటే మేల్లో మోహన్ బాబు గారు అండ్ ఫీమేల్స్లో సుమలత.
సుమలత గారు.
అది మరుసటి రోజు వెంటనే మధురైకి వెళ్ళిపోయాను నేను. సో అట్లాగే పెళ్ళికి కూడా మోహన్ బాబు గారు ఆయన మార్నింగ్ 5:15 5:30 పెళ్లి మండపానికి వచ్చి రెండు చందనం గార్లెండ్స్ ఉన్నాయి, అది తీసుకొచ్చేసి ఇచ్చి ఇది రెండు మీ మెడలో ఉండాలి, నాకు ఫోటో పంపాలి, నాకు లాస్ట్ దాకా తీయకూడదు, నేను ప్రచారానికి వెళ్తున్నాను అని చెప్పేసి పాపం ఇచ్చి రాణి మేమే హాల్లో చెప్పేసి ఇచ్చి వెళ్ళారు అనమాట.
అబ్బా!
సో ఆ మనిషిలో రెండు ఇప్పుడు నేను ఎవరో అంటే పెద్ద ఇదేం కాదు, బట్ ఒక ఫ్రెండ్లీగా అఫెక్షన్తో వచ్చారు.
అఫెక్షన్‌తో వచ్చారు కదా! కన్సర్న్‌తో వచ్చారు. That's a great thing sir.
అందుకే ఆయన గురించి ఎవరైనా ఏం చెప్పినా కూడా పూర్తిగా వింటాను, ఎందుకంటే ఆయన షార్ట్ టెంపర్డ్, బట్ ఆయన ఆర్గ్యుమెంట్కి ఒక పాయింట్ ఉంటుంది. అనవసరంగా ఆయన చేయడు, ఆయన అనవసరంగా గెలకూడదు, గెలికారంటే అయిపోతారు వాళ్ళు. సో మా అబ్జర్వ్ చేస్తాం. అందుకే నాకు ఆయన అంటే సెపరేట్ రెస్పెక్ట్. కష్టాల్లో ఉన్నప్పుడు ఎవరైతే మనం గుర్తించారో ఎవరైతే చేశారో వాళ్ళని మనం లైఫ్ లాంగ్ మర్చిపోకూడదండి, అంతే.
ఎప్పటికీ గుర్తుంచుకోవాలి కదా సార్ అది. బట్ ఎంత పడ్డారు సార్ ఒక జీవితంలో, ఎన్ని ట్విస్టులు, టర్న్స్ అన్నీ.
మిగతా ట్విస్ట్ టర్న్ భయంకరమైన అరేంజ్డ్, పక్కా అరేంజ్డ్.
సో మీరు అరేంజ్ మ్యారేజే కదా సార్? డివి నరసరాజు గారి.
నైబర్స్ అండి చెన్నైలో.
హ్మ్.
సో నేను బెయిల్ టైం అయిపోయింది, ఇంకా కొంచెం నడుస్తుంది. అప్పుడు నరసరాజు గారు డాటర్ కవిత గారు వచ్చి సినిమా చేస్తున్నాను, నాకు డేట్స్ కావాలి, చేయాలి నాకు అంటే కొంచెం ఆవిడకి రిలీజ్ అవుతుందనే విషయం కొంచెం తెలిసింది ఆవిడకి, ఏదో సమ్ సర్కిల్ ద్వారా. సరే ముందు నేను రిలీజ్ అవ్వాలి కదండి, అయిన తర్వాత చూద్దామని చెప్పి తర్వాత 2-3 మంత్స్ తర్వాత రిలీజ్ అయింది. దాని తర్వాత చేద్దామని చెప్తే ఫైనల్గా ఆవిడ సినిమా తీలా, కుదరలా, డైరెక్టర్స్ డేట్
ఈ సినిమా వచ్చింది అప్పుడు మధ్యలో. పెళ్లి సినిమా.
రియల్ లైఫ్ పెళ్లి సందడి ఇది వచ్చింది.
రియల్ లైఫ్ సినిమా.
సో అట్లా లైఫ్ అట్లా జాయిన్ అయిపోయి, సో నరసరాజు గారు ఒక గొప్ప రైటర్.
హ్మ్.
సో ఆయన ఆశీర్వాదాలు, ఆయన కొన్ని ఒపీనియన్స్, అడ్వైస్, అది కూడా నాకు తర్వాత హెల్ప్ అయింది. ఏదో మనం యాక్టర్ అయిపోయాము, మాకు అన్నీ తెలుసు అని కాకుండా, ఎందుకంటే ఆయన ఎన్టీఆర్ గారి గురించి, నాగేశ్వరరావు గారి గురించి, కృష్ణ గారి గురించి, కృష్ణరాజు గురించి సోహన్ చెప్పేవారు. సో ఒక్కొక్కరు వాళ్ళ క్యారెక్టర్స్ ఏంటి, how they sustain ఇండస్ట్రీలో. అండ్ మోస్ట్ అసలు రఫ్ అండ్ టఫ్ డిసిప్లిన్ అంటే రామారావు గారు, యాక్టర్, ప్రొడ్యూసర్, డైరెక్టర్. మళ్ళీ ఒక ఇమేజ్, ఇది variety of characters, dialogue delivery, punch కించ్ అన్నీ నాకు ఇన్ఫర్మేషన్ అంతా జెన్యున్ ఇన్ఫర్మేషన్ వచ్చింది ఆయన ద్వారానే. సో నాగేశ్వరరావు గారి గురించి.
What a great life sir. అంటే అలా అలా మీరు బయటకు వచ్చేయడం, మానసికంగా మీరు బయటకు రావడం is the biggest. I think me martial arts కూడా మీకు చాలా సెంటరింగ్ అండ్ మెడిటేషన్ నేర్పించింది, ఇన్నర్ మెడిటేషన్.
మార్షల్ ఆర్ట్సే హెల్ప్ చేసిందండి. మార్షల్ ఆర్ట్సే నన్ను కాపాడింది. ఎందుకంటే జైలుకి వెళ్ళి బయటకు వచ్చిన వాళ్ళు రూపాలు మారిపోతాయి. మీకు డిప్రెషన్లో రూపాలు మారిపోతాయి, ఫిజిక్ మారిపోతాయి, అన్నీ ఉండదు అక్కడ. ఆ సిచ్యువేషన్లో తట్టుకొని, ఆ సిచ్యువేషన్లో ఉండి, అది హెల్ అండి. అది మనం అలాగే మెయింటైన్ చేసామంటే మార్షల్ ఆర్ట్స్, మెడిటేషన్, నా బిలీఫ్, కర్మ సిద్ధాంతం బిలీఫ్. అండ్ పైనుంచి this is a phase అండి. ప్రతి ఒక్కరికి ఒక ఫేజ్ ఉంటుంది, ఆ ఫేజ్ పాస్ అవ్వాల్సిందే. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు, ఆయన జైలుకి వెళ్ళారు కదా, ఒక ఎక్స్-సీఎం ఆ ఏజ్లో. మరి ఆయనకి ఎంతోమంది ఫాలోవర్స్ ఉన్నారు, లీగల్గా అన్నీ ఉన్నారు కదా. ఢిల్లీలో కూడా ఎవరు ఆపలేకపోయారు కదా. అదే నేను చెప్పేది కర్మ అనేది.
You have to go through what you have to.
కర్మ అని మీరు పోవాల్సిందే. బాంబ్ బ్లాస్ట్ జరిగింది అలిపిరిలో, మరి ఆయన పైకి వెళ్ళిపోయి కింద పడ్డాడు కదా. జీవితంలో బ్రతకాలని ఉంది. ఆ దీంట్లో ఎవడైనా కారు చూసి ఆ ఎక్కడ ఇంకా కొంచెం అటు వెళ్ళి ఉంటే లోయి, మేము వెళ్ళి చూసాం. ఇంకా ఇక్కడి నుంచి అక్కడ వెళ్ళి ఉంటే ఆ లోయి అది కింద. సో కర్మని జస్ట్ ఎగ్జాంపుల్ చెప్తాను, ఎందుకంటే సుమన్ ఏదో పిచ్చివాడు, ఏదో ఏదో మాట్లాడుతున్నాడు, ఏదో అనుకుంటా.
అవును. లేదు లేదు సార్, చాలా పర్ఫెక్ట్గా చెప్తున్నారు మీరు.
ఇది
సార్, ఈ కోణంలో I have to ask you, మీరు వెంకటేశ్వర స్వామి పాత్ర వేయడం అదొక డివైన్ బ్లెస్సింగ్గా వచ్చింది కదా మీకు. అంటే మీరు చాలా సందర్భాల్లో చెప్పారు, అంటే being selected for that character.
నేను సినిమా ఇండస్ట్రీకి దేవుడు నన్ను తీసుకొచ్చిందే దానికోసం అనుకుంటున్నాను. ఎందుకురా నేను సినిమా ఇండస్ట్రీకి వచ్చాను, సంబంధం లేని ఇండస్ట్రీ కదా అని నేను చాలాసార్లు అనుకుంటే, అన్నమయ్య సినిమా ఎప్పుడైతే వచ్చే వెంకటేశ్వర స్వామి క్యారెక్టర్ చేసి సినిమా రిలీజ్ అయిన తర్వాత నాకు ఎంత మంచి పేరు, అప్పుడు నాకు ఒక ఫీలింగ్, వెంకటేశ్వర స్వామి నన్ను సినిమా యాక్టర్ చేసింది దీనికోసమే, ఈ పాత్ర వేయడానికి. ఇన్ని సంవత్సరాలు ఆ ట్రైనింగ్, వెంకటేశ్వర స్వామి క్యారెక్టర్ చేయడం ఈజీ కాదు. ఎక్స్ప్రెషన్ కానీ, ఆ ఫిజిక్ కానీ, ఆ ఫేస్ కానీ, ఆ టైం వచ్చేటప్పటికి ఆ షూటింగ్ స్టార్ట్ అయింది.
అలాగే శ్రీరామదాసు, సత్యనారాయణ స్వామి, ఇవన్నీ నేను ఫీల్ అవ్వడం అదే. ఫైట్స్కి ఎంతోమంది ఉన్నారు, డాన్స్కి ఎంతోమంది ఉన్నారు, గ్లామర్కి ఎంతోమంది ఉన్నారు, బట్ ఈ క్యారెక్టర్ చేయడానికి ఎంతమంది ఉన్నారు, ఎంతమంది చేశారు, ఎన్ని సక్సెస్ అయింది. సో నా ఫీలింగ్ ఒకటే, నేను అంతకుముందు నాకు పెద్ద భక్తి అదంతా కూడా లేదండి. దేవుడు అంటే భయం, ఏదో నమస్కారం, టెంపుల్, తిరుపతి, తిరుత్తన్ని, ఇటు రావు. వెంకటేశ్వర స్వామి క్యారెక్టర్ వచ్చినప్పుడు నేను, బట్ రామారావు గారు చేశారు, ఆయనలో 10% మనం చేయగలిగితే చాలు, ఆయన ఏమేం చేశారు అని కనుక్కున్నాను. రామారావు గారి దగ్గర పనిచేసిన వాళ్ళ దగ్గర వాళ్ళు ఇట్లా ఆయన నేల మీద పడుకునేవారండి, మార్నింగ్ 3కి లేసేవారు, ఆ ఎక్సర్సైజ్ అవి చేసి ఇట్లా. సో అదే ఫాలో చేద్దాం. నేల మీద పడుకున్నాను, 3 గంటలు లేవడం, రెడీ అవ్వడం, 5 o'clock Annapurna studio రావడం, వెజిటేరియన్, నో ఫ్యామిలీ లైఫ్, ఇల్లు షూటింగ్, షూటింగ్ ఇల్లు, అంతే. 8 months morning చల్లనీళ్ళు స్నానం చేయడం, వింటర్ హైదరాబాద్ అక్టోబర్ సీజన్, ఒక ఇది పెట్టి చేశాను. మేకప్ అందరికి వేస్తారు, మన మేకప్ వేస్తే అది అందాలిగా.
అందుకే అలా పండింది. రాఘవేంద్రరావు గారు ఎలా ఏమని ఉంటారు మిమ్మల్ని చూసి?
నన్ను స్వామినే పిలిచేవారు, పేరు పెట్టి పిలవాల. ఫస్ట్ నేను ఎప్పుడైతే ఎంటర్ అయ్యానో, స్వామి మీరు చేయండి, ఏదైనా ఇది ఉంటే నేను చెప్తాను, వేరే వాళ్ళు చెప్తే మీరేం డిస్టర్బ్ అవ్వద్దు, మీరు నన్నే అడగండి అని చెప్పేవారు. ఆ సినిమాలో ఆ పేరు వచ్చిందంటే డైరెక్షన్ సైడ్లో రాఘవేంద్ర గారికి అంత అద్భుతమైన ఆర్నమెంట్స్ ఇవన్నీ వేశారంటే ప్రొడ్యూసర్ స్వర్గీయ దొరస్వామిరాజు గారు, and technicians, cameraman Vincent, music director Keeravani, voice ఇచ్చిన బాలు గారు, ఎస్పి బాలసుబ్రహ్మణ్యం, ఇవన్నీ కంబైన్ అయిందండి. నేను ఒట్టి విగ్రహమే, ఆ విగ్రహానికి రంగు పూసి ఆ విగ్రహాన్ని అంత తీర్చిదిద్ది చేసింది ఏంటంటే వీళ్ళే టెక్నీషియన్స్. అండ్ పేరు రావడం, హిట్ అవడం అది పైనుంచి. అంత చేసి ఫ్లాప్ కూడా అవ్వచ్చు కదా.
అవును.
హిట్ అవ్వాలి రూల్ ఏముంది? ఏం లేదు. అదే యాక్షన్ సినిమానా, డ్యూయట్స్ ఉన్నాయా, ఏమున్నాయి అంటే రెగ్యులర్ డ్యూయట్స్ లేవు.
అవును.
ఆ ట్రెండ్ వేరే అప్పుడు, ట్రెండ్ ఆల్రెడీ అప్పుడు రొమాంటిక్ ట్రెండ్, నాగార్జున కూడా రొమాంటిక్ ట్రెండ్లోనే ఆయన ఉన్నారు.
అవును. అది పెట్టిన రొమాన్స్ కూడా చాలా సమయోచితంగా ఒక సందర్భం క్రియేట్ చేసి చాలా గ్రేస్ఫుల్గా పెట్టారు.
అన్నీ కొంచెం టెన్షనే, ఒప్పుకుంటారా ఒప్పుకోరా, ఒప్పుకుంటారా ఒప్పుకోరా అని చెప్పి ఒక టెన్షన్ అది.
అందుకే దర్శకేంద్రులు వారు. అవును.
బట్ చేసాం ధైర్యం. అంటే హ్యాట్స్ ఆఫ్ టు దొరస్వామిరాజు గారు, ఎందుకంటే సినిమా బాగా రావాలని చెప్పేసి ఆయన అన్ని డబ్బు మొత్తం పెట్టేశాడండి. అంత వెంకటేశ్వర స్వామి భక్తుడు ఆయన, ఏం కావాలన్నా పెట్టాలని చెప్పి ఆయన పెట్టాడు. అండ్ రాఘవేంద్ర గారు కూడా అవుట్ అండ్ రైట్గా ఆయన నిష్టగా కాళ్ళకి చెప్పలు వేయకుండా ఒట్టి పంచి పెట్టి ఆయన కూడా ఒక మాల వేసి అందరూ భార్గవి, ఎవ్రీబడి మేమంతా కొంచెం దీనికి అలాగే చేసాం. దానికి రామదాస్ కూడా అలాగే చేసాం. తర్వాత ఏమైంది నాకు తెలియదు. సో అది ఒక డిఫరెంట్ ఫిలిం అండి. ఈరోజు కూడా సినిమా టీవీలో చూస్తే కూడా ఒక డిఫరెంట్ ఫీల్ వస్తుంది.
హ్మ్. అవును.
ఆ సినిమా వరకు సినిమా చూసిన ఫీలింగ్ రావట్లేదు. మధ్యలో యాడ్స్ వస్తే అప్పుడు సినిమా ఫీలింగ్ వస్తుంది. యాడ్ రాలేదనుకోండి సినిమా లాగా లేదు, అదేదో ఒక డివోషనల్ అనుభూతి, అదే మనం ఏదో గుడికి వెళ్ళి ఏదో చూస్తున్నట్టు, అక్కడేదో జరుగుతున్నట్టు.
ఒక అనుభూతి. ఒక అనుభూతి.
And president of India Shankar Dayal Sharma ఆయన సినిమా చూడాలని ఆ సినిమా అక్కడ రాష్ట్రపతికి రప్పించి, సినిమా వచ్చిన తర్వాత నేను వెంకటేశ్వర స్వామికి ఎవరు యాక్ట్ చేసి ఆయన రమ్మని చెప్పి నేను అక్కడికి వెళ్ళి ఇట్లా పక్క పక్కనే కూర్చొని సినిమా చూడడం, రాష్ట్రపతి భవన్తో ఆయనతో భోజనం చేయడం. ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాతో 1 మినిట్ కూడా ఉంటుందండి ప్రోటోకాల్, బ్యాజ్ ఇది అంతే అయిపోయింది.
అవును.
అలాంటిది టిఫిను, సినిమా, ఇంటర్వెల్, మళ్ళీ భోజనం, మళ్ళీ felicitation, half day I was in Rashtrapati Bhavan.
Amazing కదా అసలు. What an experience.
Great and awesome.
అంటే ఇదే మనకి మీరు లిటరలీ మీరు పడ్డ కష్టానికి పదింతలు మీకు గౌరవం, సత్కారం, ఇంకా యోగము, యోగం అంటారు కదా, ఇవన్నీ జరిగిపోయాయి.
అన్నీ యోగా అది. ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా ఇంట్లో పోయి భోజనం చేయడం ఏంటండి?
హ్మ్.
అంబానీ ఇంట్లో భోజనం చేయవచ్చు, లేకపోతే టాటా ఇంట్లో భోజనం చేయవచ్చు. ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా ప్రోటోకాల్ ఉంది.
అవును.
Why should he come, who is he, what is his background, ఎందుకు ఇవన్నీ ఉన్నాయి. అప్పుడు నాకు సాక్ష్యం వచ్చి సిబిఐ డైరెక్టర్ అప్పుడు కార్తికేయన్, అంటే సిట్ జరిగింది కదా, special investigation team, Rajiv Gandhi murder case ఉంది కదా, he became the CBI director అప్పుడు.
హ్మ్. హ్మ్.